హాయ్ అండి, నేను మీ Tarak Goud, Telangana Vidya Samiti. Welcome to iDream media. ఈరోజు టాపిక్ వచ్చి ఎంసెట్ మొదటి విడత కౌన్సిలింగ్ అనేది చివరి దశకు వచ్చింది. రేపు ఎల్లుండి ఫిఫ్టీన్త్ క్లోజ్ అవుతుంది. ఈ కౌన్సిలింగ్ సెంటర్స్లో ఉన్న కొంత ఒత్తిడి ప్రభావం హైదరాబాద్లో ఎక్కువ మంది చూస్ చేసుకోవడం వల్ల రేపటితో కావాల్సి రేపటికి ఫోర్టీన్త్ కూడా కౌన్సిలింగ్ సెంటర్ని ఎక్స్టెండ్ చేశారు. ఫోర్టీన్త్ కూడా వెళ్ళొచ్చు మీరు, ఫిఫ్టీన్త్కి వెళ్ళొచ్చు వెరిఫికేషన్కి. సో ఇక్కడ చూసారు కదా, లక్షా ఎనభై వేల మంది ఎంసెట్ ఉత్తీర్ణులు అవుతాయి. అంటే అటెండ్ అయిన చాలామంది ఎంసెట్ క్వాలిఫై అయింది లక్షా ఎనభై వేల నాలుగు వందల ఇరవై నాలుగు మంది క్వాలిఫై అయ్యారు. తీరా కౌన్సిలింగ్కి వచ్చేసరికి వాళ్ళు తొంభై తొమ్మిది వేల మంది స్లాట్ బుక్ చేస్తున్నారు. స్లాట్ బుకింగ్ టైం అయిపోయింది కాబట్టి తొంభై తొమ్మిది వేల నూట డెబ్బై మంది మాత్రమే స్లాట్ బుక్ చేస్తున్నారు. ఆ స్లాట్ బుక్ చేసిన అందరూ వెరిఫికేషన్కి వెళ్తారని కూడా చెప్పలేము, ఓకేనా. వెరిఫికేషన్ ఇలా వెళ్ళిన వాళ్ళందరూ సీట్ ఆప్షన్స్ పెట్టుకుంటారని కూడా తెలియదు కదా, ఎందుకంటే వేరే వేరే కాలేజీలో మేనేజ్మెంట్ తీసుకోవచ్చు, వేరే యూనివర్సిటీకి వెళ్ళొచ్చు కాబట్టి. సో ఫైనల్గా వచ్చింది ఎంసెట్కి ninety nine thousand one seventy మాత్రమే, అంటే యాభై శాతానికి మించలేదు. ఎంసెట్ ఉత్తీర్ణైన విద్యార్థులు యాభై శాతం మించలేదు. మనకి అవైలబిలిటీ ఉన్న సీట్లు ఏంటండి డెబ్బై వేల నాలుగు వందలు మాత్రమే. గతంలో ఎనభై ఐదు వేలు ఉన్నాయి లాస్ట్ ఇయర్. ఇప్పుడు ఆ సీట్ల సంఖ్య మీద ఆ సీట్లు అయితే ఏదైతే ఉన్నాయో తగ్గిన సీట్లు, తర్వాత రాబోయే సీట్ల గురించి ఈరోజు మధ్యాహ్నం అంటే జేఎన్టీయూలో సీఎం గారితో మీటింగ్ ఉంది. రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు విద్యాశాఖను చూస్తారు కాబట్టి ప్రిన్సిపల్ సెక్రటరీ బుర్ర వెంకటేశ్వర గౌడ్, విద్ మన ఇంజనీరింగ్ కాలేజ్ ప్రతినిధులు ప్లస్ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ఒక మీటింగ్ అరేంజ్ చేశారు. ఏ పెరిగిన సీట్లు, ఫీజు రియంబర్స్మెంట్లు, తర్వాత కోర్ సబ్జెక్ట్స్ ఎవరు మెకానికల్, సివిల్, ట్రిపుల్ రన్ చేసే కాలేజీకి ఎటువంటి ఇన్సెంటివ్ ఇవ్వాలి, పిల్లలకి ఎటువంటి చర్యలు తీసుకోవాలి, వాళ్ళ యొక్క ఆ కోర్సు పర్టికులర్ కోర్సు తీసుకోవడం వాళ్ళు ఎలా అప్లిఫ్ట్ చేయాలనే విషయంలో మీటింగ్ నడుస్తుంది. గత ప్రభుత్వంలో ఎవరైతే ఫీజు రియంబర్స్మెంట్ రాకుండా ఇబ్బంది పడుతుందో, చిన్న చిన్న కాలేజీలు ఉన్నాయి, కొన్ని పెద్ద కాలేజీలు కూడా almost three four years fee reimbursement రావట్లేదు. సో దాని గురించి కూడా కాలేజీ ప్రతినిధులతో చర్చించే ఉంది. ఇంకొకటి, ఉన్న పలంగా గత నాలుగైదు సంవత్సరాల నుంచి సిఎస్సి బ్రాంచ్ని ఎంత ఎన్ని విధ ఎన్ని పరిపరి విధాలు పెంచుకుంటూ పోయారు బ్రాంచ్ని. అట్లా పెంచడం వల్ల జరిగే అనర్థాలు భవిష్యత్తులో దాన్ని కూడా చర్చించడం కూడా జరిగింది. కాకపోతే ఎంతవరకు సఫలీకృతం అనేది అవుతుందో తెలియదు. ఈరోజు మీటింగ్ అనేది ఈ యొక్క పెరగబోయే సీట్ల మీద క్లారిటీ అయితే వస్తుంది. అది ఈ ఫస్ట్ ఫేజ్లో అయితే ఇంక్లూడ్ కావు. సెకండ్ ఫేజ్కి వంద శాతం సీట్లు అయితే పెరుగుతాయి. ప్రతి సీటు అంటే మీరు ఆప్షన్స్ పెట్టుకునే పేరెంట్స్ కానీ విద్యార్థులు కానీ చాలా జాగ్రత్తగా పెట్టుకోండి. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఇది మన వెబ్సైట్ తెలుసు కాండి, టీజీ వెబ్సైట్. దీంట్లో మీరు ఇవి కాలేజ్ కోడ్స్ అండి. పక్కన కాలేజ్ నేమ్ ఉంది కదా, అది ఎక్కడ ఏ మండలంలో ఉంది, ఏ ఏ డిస్టిక్లో ఉంది, ఇవి డిస్టిక్ కోడ్లు ఇవి. సో మీరు లాగిన్ కాగానే క్యాండిడేట్ లాగిన్ కాగానే పక్కన డిస్ట్రిక్ట్స్ ఉంటాయి. డిస్ట్రిక్ట్స్లో మోస్ట్ ఎక్కడ ఉంటాయి? హైదరాబాద్, మేడ్చల్, రంగారెడ్డితో పాటుగా మెదక్ కూడా పెట్టుకోవాల్సి ఉంటుంది. సో మిగతా మీకు డిస్ట్రిక్ట్లో వరంగల్ పెట్టుకుంటే కొంతమంది ఖమ్మం ఉంటారు, కొంతమంది కరీంనగర్ ఉంటారు. సో ఏవైతే మ్యాక్సిమం డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకోండి, అప్పుడు మాత్రమే ఎన్ని డిస్ప్లే అవుతాయి కాలేజ్ కోడ్స్ అనేవి. మీకు డౌట్ ఉంది కాలేజ్ నేమ్, అందుకని నేమ్స్ ఇది మీకు కనిపించావు కాబట్టి ఈ కోడ్లే కనిపిస్తాయి. ఆ కోడ్లు ఏవైతే ఉన్నాయో మీరు జస్ట్ ఈ కోడ్ మీద ఇలా క్లిక్ చేయండి. మీరు ఇది చూడండి, ఇది B V Raju institute of technology. దాంట్లో హాస్టల్ హాస్టల్ ఉందా లేదా? ఎస్, బోత్ అమ్మాయిలకి అబ్బాయిలకి హాస్టల్ ఉంది. Established nineteen ninety seven. దాంట్లో ఏవే కోర్సులు ఉన్నాయి, లొకేషన్ ఎక్కడ చూడండి, ఇలా ఉంటుంది. దాని ఫీజ్ స్ట్రక్చర్ ఎలా ఉంటుంది, ఎంత ఉంది. సో మీరు ఎప్పుడైనా డౌట్ వస్తే కాలేజ్ కోడ్ మీద క్లిక్ చేయటం వల్ల మీకు ఆ కాలేజ్లో ఏవేవి సీట్స్ ఉన్నాయి, హాస్టల్ అవైలబిలిటీ ఉందా లేదా, ఏ డిస్ట్రిక్ట్లో ఉంది, దాని ఫీజ్ స్ట్రక్చర్ అంత అనేది నీట్గా తెలుస్తుంది. వన్ మోర్ థింగ్, ఆప్షన్స్ పెట్టుకునే వాళ్ళు ప్రతి ఒక్కరు ఏం చేస్తారంటే, మీరు లక్ష ర్యాంక్ ఉందని ఫర్ ఎగ్జాంపుల్, లక్ష ర్యాంక్ పైన వాళ్ళు కూడా లేదు యాభై ర్యాంక్ లోపు వాళ్ళు ప్రతి ఒక్కరు తెలిసిన ఏముంటుంది మ్యాథ్స్, ప్రతి ఒక్కరు ఎక్సర్సైజ్ చేసి ఎక్కడ చేస్తారు? O U, J N T U, Vasavi, C B I T, C V R, Gokaraju, K M I T, B V R I T, Vardhaman, Srinidhi, ఇవందరికి తెలిసినాయండి. అంటే ఒక పదివేలు పదిహేను వేలు ర్యాంక్ వస్తే వచ్చే కాలేజ్ అందరికీ తెలుసు. కానీ పేరెంట్ ఏం చేస్తారంటే మ్యాథ్స్ ఆ పది కాలేజీలు పదిహేను ఇరవై కాలేజ్ టాప్ కాలేజెస్ ఉన్నాయి కదండి, ఐఆర్ఏ కావచ్చు, సిఎంఆర్ కావచ్చు, శ్రేయాస్ కావచ్చు, గురునానక్ కావచ్చు, ఇట్లా మనకు తెలిసిన ఇరవై ఇరవై ఐదు కాలేజీ గురించి మాత్రమే బాగా ఎక్సర్సైజ్ చేసి ఆప్షన్ పెట్టుకుంటారు. వాళ్ళకి ఎక్కడైతే వస్తుందో లక్ష ర్యాంక్ లక్ష ర్యాంక్ వాళ్ళకి ఆ కాలేజీ వచ్చే అవకాశం లేదు కదా, అక్కడ దాకా రాని కాలేజీ గురించి చాలా జాగ్రత్తగా ఎక్సర్సైజ్ చేస్తారు. వచ్చే కాలేజీ గురించి మాత్రం చాలా పట్టించుకోకుండా ర్యాండమ్గా పెట్టేస్తారు. అది తప్పండి. మీరు ఎప్పుడైనా ఆలోచించండి, టాప్ కాలేజీలో రాకుంటే నెక్స్ట్ ఏం చేయాలి, అవైలబిలిటీ చూసుకోవాలి. మనకి కన్వీనియంట్, పిల్లలు ఫోర్ ఇయర్స్ కాలేజీకి వెళ్ళాల్సి ఉంటుంది, మన ట్రాన్స్పోర్ట్ ఉందా లేదా, ఉంటే ఏ కాలేజీ మన ఏరియాకి వస్తున్నాయి బస్సెస్, ఆ లేదు రెసిడెన్షియల్ అనుకున్నా ఆ కాలేజీలో హాస్టల్ ఉందా లేదా, ఏరియా ఇప్పుడు మీరు ఉన్నారు కూకట్పల్లిలో ఉన్నారు, కూకట్పల్లిలో ఉంటే కొంపల్లి పోతారా లేకుంటే ఆ నుంచి శంషాబాద్ పోతారా? కాదు కదా. సో కొంపల్లి దగ్గర, కొంపల్లో మనకున్న కాలేజీలు ఏమున్నాయి ఆ అవకాశం చూసుకోవాలి. లేదు ఘట్కేసర్ దగ్గర అవుతుంది, ఘట్కేసర్లో ఉన్న కాలేజీలు ఫస్ట్ నుంచి ఆ కాలేజీలో ఆ ఏరియాలో టాప్ కాలేజ్ సెలెక్ట్ చేసుకుంటూ ఆ ఏరియాలో టాప్ కాలేజ్ ఏముంది, ఫస్ట్ శ్రీనిధి కాలేజ్ ఉంది అనుకుందాం జనరల్గా, శ్రీనిధి, సివిఎస్ఆర్, కేఎంఈసి, ఎన్జిఐటి, ఏస్ కాలేజ్, విబిఐటి, ఇట్లా ప్రయారిటీ వైజ్గా టాప్ కాలేజ్ నుంచి కింద వరకు కంపల్సరీగా టచ్ చేయాలి. అంటే మనకు ఆ ఏరియా కన్వీనియంట్గా పోయే విధంగా ఉండాలి పిల్లలు. అంటే ఒక్కరోజు పోయేది కాదు, ఫోర్ ఇయర్స్ పోయేది కాబట్టి కన్వీనియంట్ చూసుకోండి ఫస్ట్. అంటే టాప్ కాలేజ్ అన్నీ పెట్టిన తర్వాత తర్వాత టాప్ థర్టీ నుంచి మీకు ఏరియాకి ట్రాన్స్పోర్ట్ ఉండాలి, లేదంటే మీరు ఉంచితే హాస్టల్ అవైలబిలిటీ ఉండాలి. చూసి ఖచ్చితంగా చూసే పెట్టాల్సి ఉంటుంది. కొంతమంది ఏం చేస్తారు, ఆ ఇరవై కాలేజ్ పెట్టిన తర్వాత ఆ కోడ్స్ ఈ కోడ్స్ చూసుకుని టకటక పెట్టుకుంటూ పోతారు, ఏ ఉంటే అవి పెట్టేస్తూనే ఉంటుంది. అన్నిట్లో సిఎస్సి పెట్టుకుంటారు. తర్వాత సార్ మాకు ఖమ్మంలో వచ్చింది, మాకు వరంగల్లో వచ్చింది బాధపడతారు. సో అయినా కానీ ఇలాంటి మిస్టేక్స్ చేసినా కానీ భయపడాల్సిన లేదు. సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ ఉంది, ఇలాంటి మిస్టేక్స్ మళ్ళీ మళ్ళీ చేయకుండా ఉండటానికి కూడా సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ ఉంది. అది కాకుండా థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ ఉంది. కానీ మీకు పదిహేనో తారీఖు వరకు టైం ఉన్నప్పుడు నిదానంగా చేసుకోండి ఆప్షన్స్. ఈరోజు పెట్టుకున్నారు, మళ్ళీ ఎడిట్ చేసుకోవచ్చు, మళ్ళీ ఎడిట్ చేసుకోవచ్చు. ఒకసారి పెట్టిన తర్వాత ఆప్షన్ ప్రింట్అవుట్ చేసుకొని చక్కగా చూడండి, ఈ కాలేజ్ రా ఈ కాలేజ్ రాలేదు, నెక్స్ట్ ఈ కాలేజ్ వస్తే నాకు దగ్గర అవుతుందా కాదా, దూరం అవుతుంది, ఇది మన డిస్టిక్లో కాదు, రైట్. ఆ కా ఆ కోడ్ తీసేయండి, నెక్స్ట్ ఇంకో ఇంకొక దగ్గర ఉన్న కాలేజ్ పెట్టుకోండి. ప్రతి కాలేజ్ అంటే రా ఫస్ట్ నుంచి చెక్ చేసుకుని వచ్చే అవకాశం ఉన్న కాలేజ్ ఏదున్నా కానీ వెళ్ళే విధంగా ఉండాలి మీరు. అదొకటి. రెండు, సార్ రిజల్ట్ వస్తుంది అంటారు. అవును, ఇరవై మూడవ తారీఖు రిజల్ట్ వచ్చింది అనుకుందాం, వెరీ నైన్టీన్త్ రిజల్ట్ వస్తుంది. అది మీ మొబైల్కే వస్తుంది. మొబైల్కి వచ్చినప్పుడు సార్ హడావుడిగా కాలేజీకి వెళ్ళేసి ఆ ఫీజు కట్టాలంటే ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మీకు మొబైల్కి వచ్చినప్పుడు ఏ కాలేజీలో వచ్చింది, ఏ సీట్ వచ్చింది మీకు తెలుస్తుంది. ఆ కాలేజ్ నచ్చినప్పుడు, ఆ సీట్ నచ్చినప్పుడు మాత్రమే మీరు ఆన్లైన్లో డెబిట్ కార్డు లేదా క్రెడిట్ కార్డు ద్వారా పే చేయండి. కాలేజీకి వెళ్ళి ఎటువంటి ఫామ్స్ ఫిలప్ చేయాల్సిన అవసరం లేదు. ఆ కాలేజీకి వెళ్ళి డెవలప్మెంట్ ఫీజు, తర్వాత అప్లికేషన్ ఫీజు లాంటి ఎటువంటి పే చేయాల్సిన అవసరం లేదు థ అంటిల్ థర్డ్ ఫేజ్ వరకు. లేదు ఫస్ట్ ఫేజ్లోనే మీరు అనుకున్న కాలేజు బ్రాంచ్ వచ్చింది అనుకోండి, మీరు ఫిల్ చేయొచ్చు. కాకపోతే సీట్లు పెరిగే అవకాశం ఉంది, మంచి కాలేజ్ సీట్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి పేరెంట్స్ తొందరపడి ఏదో అయిపోతుంది ఫస్ట్ ఫేజ్ సీట్ వచ్చింది అని వెళ్ళిపోయి జాయిన్ అయ్యే అవసరం లేదు. మంచి కాలేజ్ సీట్ వచ్చే అవకాశం ఉంది సెకండ్ ఫేజ్లో. దాని తర్వాత థర్డ్ ఫేజ్ ఇంకా మంచి అవకాశం ఉంది. ఎలా వస్తుందంటే ఫస్ట్ ఫేజ్లో టెన్ థౌజండ్ లోపు ర్యాంకర్స్ ఎవరైనా కానీ ఆప్షన్స్ పెట్టుకుంటారు. ఎందుకంటే కాలేజ్ ఫీజు ఏముండదు, ఆన్లైన్లో సెల్ఫ్ రిపోర్ట్ కొట్టేస్తారు, డబ్బులు కట్టే అవకాశం లేదు కాబట్టి, అవసరం లేదు కాబట్టి వాళ్ళంతా టెన్ థౌజండ్ అంటే ఈ రెండు లక్షల మంది ఉన్న పిల్లల్లో మెరిట్ స్టూడెంట్ వాళ్ళు ఐఐటీలో, ఎన్ఐటీనో, ట్రిపుల్ ఐటీనో జాయిన్ అయ్యే అవకాశం ఉంది. ర్యాంకర్స్ ఉంటారు కాబట్టి ఈ ర్యాంకర్స్ అక్కడ ర్యాంక్స్ కొట్టుంటారు, మోస్ట్లీ ఎక్కువ మందికి సీట్లు వచ్చే అవకాశం ఉంది అక్కడ. లేదు వీళ్ళకున్న మెరిట్తో ఇంకో మంచి ప్రెస్టేజ్ యూనివర్సిటీస్కి వెళ్తారు, అమృతకో విట్ లేకుంటే ఎస్ఆర్ఎం, సత్యభామ, సమ్వేర్ ఎల్స్. మన కా ఈ కౌన్సిలింగ్ ద్వారా వచ్చే కాలేజ్ కాకుండా బెటర్ కాలేజ్ ఎత్తుక్కుంటే వెళ్ళే అవకాశం ఉంది. వాళ్ళంతా డిఫాల్ట్గా ఫస్ట్ ఫేజ్లో వాళ్ళ out of curiosity just check చేసుకుంటారు, మాకు ఎక్కడ వస్తుందని చెక్ చేసుకుంటారు. సో వాళ్ళకు కూడా సీట్ అలాట్ అవుతుందంటే ఏంది, ఫస్ట్ ర్యాంకర్ సీట్ అయితే సెకండ్ ర్యాంకర్ సెకండ్ వేరే కాలేజ్కి వెళ్ళాల్సి ఉంటుంది. సో వాడు సెకండ్ ఫేజ్ ఏం చేస్తాడు, ఈ సీట్ క్యాన్సిల్ చేసుకొని వాడు ఎక్కడైతే వచ్చాడో అక్కడికి వెళ్ళిపోతాడు. కాబట్టి మీకన్నా ముందున్న సీట్లు అనేవి ఖాళీగా ఖాళీ ఏర్పడతాయి. సెకండ్ ఫేజ్లో better option, better college, better course వచ్చే అవకాశం ఉంది. గమనించగలరు. తొందరపడి ఎక్కడా ఫీజులు కట్టాల్సిన అవసరం లేదు. ఆన్లైన్లో కాలేజ్ కానీ కోర్సు నచ్చితే ఆన్లైన్లో కట్టాల్సి ఉంటుంది. మీకు వచ్చిన కాలేజీకి వెళ్ళాల్సిన అవసరం లేదు. సర్టిఫికేట్స్ ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వాల్సిన అవసరం లేదు. అది గుర్తుపెట్టుకోండి. రెండవది, పేరెంట్స్ అవగాహన లేక నెట్ సెంటర్లో లేకుంటే సమ్ తెలిసిన వాళ్ళను వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి వెళ్తారు. దానివల్ల ఏమవుతుందంటే కొన్ని కాలేజీలు తెలియకుండా అతనికి నాలెడ్జ్ లేకుండా పెట్టే అవకాశం ఉంది. ఏ కాలేజీ పెట్టినా కానీ డీ మీరు ఏం చేస్తారు, డిఫాల్ట్గా మీరు ఆప్షన్ ఫామ్ అనేది ప్రింట్అవుట్ తీసుకున్నారు అంటే మనం ఏ ఏ కాలేజీ ఎక్సర్సైజ్ చేస్తాం, ఏ ఎన్నో నెంబర్గా ఆ కాలేజ్ ఉన్నది మీరు ఖచ్చితంగా ప్రింట్అవుట్ తీసుకొని నిదానంగా చూడండి. మేము పెట్టుకుంది సిఎస్సినా కాదా, లేదు ఈ IT పెట్టామా, సైబర్ క్రైమ్ పెట్టా, సైబర్ సైబర్ సెక్యూరిటీ పెట్టామా, ఈసీ పెట్టుకున్నామా, ఆ కాలేజీలో ఇంకా తెలియకుండా మెకానికల్, సివిల్, ట్రిపుల్ కొంతమంది పెట్టే అవకాశం ఉంది. అది నిజంగా మీరు ఇంటెన్షనల్గా పెడితే పర్లేదు, వారి వాళ్ళకి అవగాహన లేక పెట్టడం వల్ల మీకు విలువైన ఒక ఫేజ్లో మీకు వచ్చే సీట్ వచ్చే అవకాశం కోల్పోతారు. కాబట్టి ఆప్షన్స్ పెట్టిన క్రమంలో మీరు ప్రింట్అవుట్ తీసుకొని నిదానంగా చూడండి. అంటిల్ ఫిఫ్టీన్త్ ఈవినింగ్ వరకు సమయం ఉంది మీకు. ఒకటికి రెండు సార్లు చూడండి. అంటే మేము ఆల్రెడీ పెట్టేసాం సార్, మొన్ననే పెట్టేసాం అంటే పెట్టినా పర్లేదు, మళ్ళీ ఓపెన్ చేసి చూసుకోవచ్చు. కానీ వన్స్ ఓపెన్ చేసిన తర్వాత ఆప్షన్స్ అన్ని సరిగానే పెట్టాము అనుకున్నప్పుడు మాత్రమే లాగ్ సేవ్ చేసి లాగౌట్ చేసుకోండి. అది మీరు చేయాల్సింది. హడావుడిగా పెట్టాల్సిన అవసరం లేదు. ముందు పెడితే ముందు సీటు రావు, లేట్ కావటం వల్ల సీట్ కోల్పోయేది ఏం లేదు. ఫిఫ్టీన్త్ ఫిఫ్టీన్త్ వరకు ఆప్షన్స్ పెట్టే అవకాశం కాబట్టి పెట్టిన తర్వాత తర్వాత క్లోజ్ అందరికీ మెరిట్ ప్రకారం as per schedule, as per caste, as per ర్యాంక్ని బట్టి మాత్రమే సీట్ అలొకేషన్ ఉంటుంది. దీంట్లో ఎటువంటి మ్యానిపులేషన్స్ లేకుండా ముందు పెట్టాం కాబట్టి లేట్ అయింది, మేము వెరిఫికేషన్ లేట్కి వెళ్ళడం వల్ల మాకు సీట్ రాలేదు, ఇలాంటి అపోహలు పెట్టుకోవద్దండి. ఇది ఒకటి. నెక్స్ట్ వచ్చేసి గర్ల్స్ కా ముఖ్యంగా గర్ల్స్ అండి. గర్ల్స్లో అందరు ఏం చేస్తారు, నారాయణమ్మ, బీవీఆర్ఐటి, శ్రీదేవి, సమ్ మల్లారెడ్డి గర్ల్స్ ఇట్లా చెప్పుకుంటూ పోతారు. అందులో చాలా హైలీ కా కాంపిటీషన్ ఉంటుంది. మీకు తెలిసిన ఎనిమిది కాలేజీలు ఉన్నాయనుకోండి, చెప్ టకటక చెప్పమంటే Narayanam, B BVRIT, next Mallareddy, Sridevi college, Vignan girls, mega girls, mega engineering college, Princeton, ఈ కాలేజీలే ఉన్నాయండి. వీటిలో వీటిలో గర్ల్స్ కాలేజ్ కావాలనుకుంటే నారాయణమ్మ, బీవీఆర్ చాలా కాంపిటీషన్ కాంపిటీషన్ ఉంటుంది కాబట్టి రిమైనింగ్ కాలేజీ కూడా గర్ల్స్ కాలేజీలే. మీకు అవకా అవకాశం ఉంటే అవి కూడా ఎక్సర్సైజ్ చేసుకోండి. వాటిలో హాస్టల్ వస్తువులు చెక్ చేసుకోండి. లేదు గర్ల్స్ కోఎడ్ అయినా పర్లేదు అనుకుంటే ఏరియా వైజ్గా ఒక ఏరియాని తీసుకున్నప్పుడు ఘట్కేసర్లో టాప్ కాలేజ్ ఏంటంటే చెప్పుకున్నాము, సేమ్ రామోజీ ఫిల్మ్ సిటీలో మీరు ఎల్బీ నగర్లో, దిల్సుఖ్నగర్లో, మలక్పేటలో సమ్వేర్ ఎక్కడ ఉన్నారనుకోండి, అక్కడ ఉన్న టాప్ కాలేజెస్, అక్కడ ఉన్న సివిఆర్ నుంచి మొదలు పెడితే ఎంవీఎస్ నుంచి అటు గురునానక్ కావచ్చు, శ్రీ హిందూ కావచ్చు, శ్రీదత్త కావచ్చు, ఇట్లా ఏదున్నా టాప్ కాలేజ్ నుంచి రండి. ఏదో ర్యాండమ్గా ఎట్లా పెట్టకండి, ముగ్గులు పెట్టినట్టు పెట్టడం వల్ల నష్టపోతారు. ఒక ఏరియాని చూజ్ చేసుకుని ఆ ఏరియా ఈ ఏరియా నుంచి ఘట్కేసర్ మాకు దగ్గర అవుతుంది, రామోజీ ఫిల్మ్ సిటీ దగ్గర అవుతుంది, లేదు కొంపల్లి దగ్గర అవుతుంటే ఆ కొంపల్లి ఏరియాలో ఉన్న టాప్ కాలేజ్ నుంచి రండి. ఏ వన్స్ టాప్ ట్వంటీ కాలేజ్ తర్వాత రిమైనింగ్ అనేవి ఇట్లా చేయటం వల్ల మంచి కాలేజీలో మంచి సీట్ దొరికే అవకాశం ఉంది. ఒకవేళ ఫస్ట్ ఫేజ్ రాకుండా భయపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. సెకండ్ ఫేజ్లో దీనికన్నా బెటర్ ఆప్షన్స్ ఉన్నాయి, బెటర్ సీట్స్ వస్తున్నాయి, బెటర్ కాలేజీలో సీట్స్ వస్తున్నాయి. థర్డ్ ఫేజ్ ఉంది, థర్డ్ ఫేజ్లో అవకాశం ఉంది. సో ఒకటికి రెండు సార్లు ఆలోచించండి, ఎటువంటి అపోహలు పెట్టుకోవద్దు. ఆప్షన్స్ వీలుంటే పేరెంట్స్ తల్లి తల్లిదండ్రులు పిల్లల దగ్గర ఉండి నిదానంగా ఆలోచించి పెట్టుకోండి. థర్డ్ పార్టీ నమ్మినప్పుడు డిఫాల్ట్గా ఆప్షన్ ఫామ్ తీసుకోండి. ఏం ఆప్షన్స్ పెట్టారు, ఏ బ్రాంచ్లు పెట్టారు, ఏ కాలేజీ సెలెక్ట్ చేశారు, ఏ ఆర్డర్లో ఉందనేది మీరు ధృవీకరించినది మాత్రమే ఆ సేవ్ లాగ్ చేసి లాగౌట్ చేయండి. దానివల్ల ఎటువంటి ఇబ్బంది జరిగే అవకాశం లేదు. మరిన్ని వివరాల కోసం ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.